నమస్తే, welcome to S P news. Seethanagaram మండలం వేలంపేట ప్రాంతంలో విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. కోడూరి సత్యనారాయణకు చెందిన తాటాకు ఇల్లు శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధమైంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మంటలు ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిపడటంతో సమీపంలోని ఇళ్లకు కూడా నష్టం వాటిల్లింది. ఆనపల్లి ఏసమ్మ ఇంట్లోనే మూడు కిటికీలు అద్దాలతో సహా కాలిపోయాయి. అలాగే యాసారపు మంగ ఇంట్లోని పైపులు మరియు సర్వీస్ వైర్లు దెబ్బతిన్నాయి. షేక్ గిరి ఇంట్లోని పలు వస్తువులు కూడా అగ్నికాహుతయ్యాయి. ఈ ప్రమాదంలో కోడూరి సత్యనారాయణ కుటుంబం నిరాశ్రులైంది. తమ కళ్ల ముందే ఇల్లు కాలిపోవడంతో వారు తీవ్రంగా దుఃఖిస్తున్నారు. ఈ దుర్ఘటనపై స్పందించిన బాధితులు, అధికారులు మరియు నాయకులు తక్షణమే సాయం అందించి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. వేలంపేటలో జరిగిన ఈ అగ్ని ప్రమాద స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. అధికారులు ఎంత త్వరగా స్పందించి బాధితులకు సాయం అందిస్తారో చూడాల్సి ఉంది.
అలా ఉండండి.
వచ్చి దాన్ని ఎస్టిమేట్ చేస్తారు, దీన్ని కూడా ఎస్టిమేట్ చేస్తారు. మీ ఇంటికి కూడా నష్టపరిహారం ఇస్తారు. దగ్గరుండి నేను చేపిస్తాను. అదే అదే ఇప్పుడు మీరు అడగకపోయినా నేను చెప్పేశాను, కింద నుంచి పై దాకా చేస్తాను ఫోన్లు అందరికీ.